మన విశ్వం యాదృచ్ఛికంగా పుట్టింది కాదనుకోండి. ఒక స్పృహతో ఉద్దేశపూర్వకంగా చేసిన ఒక సృష్టి అంటే ఎలా ఉంటుంది? అవును, ఈరోజు మనం ఈ అద్భుతమైన ఆలోచన గురించే తెలుసుకోబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. ఆకాశంలో మనం చూసే ప్రతి నక్షత్రం, ప్రతి గ్రహం అవన్నీ జడవస్తువులు కాదు. వాటిలో కూడా ఒక చైతన్యముంది. దాన్ని మనం కొలవగలమంటే వావ్! ఈ కాన్సెప్టే మనం ఈరోజు విశ్లేషణకు మూలం. అంటే ఈ సిద్ధాంతం ప్రకారం స్పేస్లో ఏదీ కూడా నిజానికి నిర్జీవమైనది కాదనమాట. ప్రతి ఖగోళ వస్తువులోనూ శక్తి, చైతన్యం నిండిపోయుంటాయి. సరే, అంతా బానే ఉంది, ప్రతి దాంట్లో చైతన్యముంది అంటున్నారు. మరి ఆ శక్తిని కొలవడం ఎలా? ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలంటే మనకొక ముఖ్యమైన పదం తెలియాలి. అదే కళ. సో కళ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఖగోళ వస్తువు యొక్క సృజనాత్మక శక్తిని కొలిచే ఒక యూనిట్ లాంటిది. ఒక ఎంటిటీకి కళ ఎంత ఎక్కువగా ఉంటే దానికి సృష్టించే శక్తి అంత గొప్పగా ఉంటుందన్నమాట. ఇది అర్థం చేసుకోవడానికి ఒక మంచి పోలిక ఉంది చూడండి. మనం ఇంట్లో వాడే కరెంటుని వాట్స్లో ఎలా కొలుస్తామో అలాగే ఈ విశ్వంలో ఉన్న సృష్టిశక్తిని కళ అనే యూనిట్తో కొలుస్తారన్నమాట. చూసారా, ఈ అనాలజీతో ఈ పెద్ద కాన్సెప్ట్ ఎంత సింపుల్ అయిపోయిందో. ఓకే, ఇప్పుడు మన దగ్గర కళ అనే కొలమానముంది కదా, దీన్ని ఉపయోగించి సృష్టిలో ఉన్న రకరకాల స్థాయిల్ని చూద్దాం. మన ప్రయాణం మన సోలార్ సిస్టమ్ నుంచే మొదలు పెడదాం. పైపైకి వెళ్దాం రండి. మొదటి లెవెల్ మనందరికీ బాగా తెలిసిన మన ఇల్లు బ్రహ్మాండము, అంటే మన సోలార్ సిస్టమ్ అన్నమాట. ఈ సిద్ధాంతం ఏం చెబుతోందంటే ప్రతి సోలార్ సిస్టమ్కి ఒక సృష్టికర్త ఉంటారు. ఆయన్ని Shiva అంటారు. మరి ఆయన సృజనాత్మక శక్తి అది 1 నుంచి 4 కళల మధ్యలో ఉంటుందంట. సరే, సోలార్ సిస్టమ్ చూశాం. ఇప్పుడు ఒక స్టెప్ పైకి వెళ్దాం. లెవెల్ 2 మహాబ్రహ్మాండము, అంటే మనకు తెలిసిన గెలాక్సీ. ఇందులో లెక్కలేనన్ని సోలార్ సిస్టమ్స్ ఉంటాయి. ఒక గెలాక్సీని సృష్టించిన వారిని మహాశివుడు అని పిలుస్తారు. ఇక్కడ పవర్ లెవెల్ చూడండి, 8 నుంచి 12 కళలు. అంటే ఒకేసారి ఎంత పెద్ద జంప్! స్కేల్ పెరిగే కొద్దీ సృజనాత్మక శక్తి కూడా ఎలా పెరుగుతుందో గమనించండి. ఇంకా పైకి వెళ్తే లెక్కలేనన్ని గెలాక్సీల సమూహం, అదే Universe. మన జర్నీలో నెక్స్ట్ స్టాప్ ఇదే, పరం మహాబ్రహ్మాండము. ఒక యూనివర్స్లో అయితే లెక్కలేనన్ని గెలాక్సీలు ఉంటాయి. దీన్ని సృష్టించిన వారిని పరం మహాశివుడు అంటారు. వీరి శక్తి 16 నుంచి 20 కళల వరకు ఉంటుంది. ఈ పెరుగుదల చూస్తుంటేనే మైండ్ బ్లోయింగ్ అనిపిస్తోంది కదూ.
అయితే కథ ఇక్కడతో అయిపోయిందనుకుంటున్నారా? అస్సలు కాదు. నిజానికి ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. ఇప్పుడు మనం మన యూనివర్స్ని కూడా దాటి ఇంకా పెద్ద నిర్మాణాన్ని చూడబోతున్నాం. ఈ సిద్ధాంతం ప్రకారం మన యూనివర్స్కి పైన గ్రేట్ Universe అని పిలిచే మరో 17 లెవెల్స్ ఉన్నాయట. వీటన్నిటినీ కలిపితేనే మన మల్టీవర్స్ ఏర్పడుతుంది. మరి ఇంత పెద్ద మల్టీవర్స్ని సృష్టించిన ఆ ఎంటిటీ పవర్ ఎంతుంటుందనుకుంటున్నారు? ఒక్కసారి ఊహించండి. ఏకంగా 100 కళలు. అంటే ఒక Universe సృష్టికర్త శక్తి కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ. ఈ చార్ట్ చూస్తే మనకు ఆ తేడా ఎంత పెద్దదో స్పష్టంగా అర్థమవుతుంది. ఒక సోలార్ సిస్టమ్ క్రియేటర్ పవర్ కేవలం 4 కళలు. అదే మొత్తం మల్టీవర్స్ క్రియేటర్ పవర్ ఏకంగా 100 కళలు. అంటే ఈ లెవెల్స్ మధ్య పవర్ గ్యాప్ ఎంత భారీగా ఉందో చూడండి. అదే ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం. మనం ఇప్పటిదాకా చూసిన ఈ భారీ మల్టీవర్స్ కూడా ఒక ఇంకా పెద్ద నిర్మాణంలో ఒక చిన్న భాగం మాత్రమే. అంటే నమ్మగలమా? వెల్, ఈ చివరి సెక్షన్లో ఆ అనంత సృష్టి గురించి ఒక చిన్న క్లూ చూద్దాం. అవును, మీరు విన్నది నిజమే. మల్టీవర్స్ అనేది ఎండ్ పాయింట్ కాదు, అదొక కొత్త బిగినింగ్ మాత్రమే. దీనిపైన దాదాపు అనంతమైన ఒక హైరార్కీ ఉందని ఈ సిద్ధాంతం వివరిస్తోంది. అది మన ఊహక్కూడా అందనిది. ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. ఇది సృష్టి యొక్క స్కేల్ ఎంత పెద్దదో చూపిస్తుంది. మల్టీవర్స్ పవర్ 100 కలలు అనుకుంటే దానిపైన వంశం అనే లెవెల్స్ ఉన్నాయి. వాటి పవర్ వందల నుంచి, లక్షల నుంచి చివరికి కోట్లకు పెరుగుతూ పోతోంది. 10 లక్షలవ వంశం పవర్ చూడండి, 10 కోట్ల పైనే. ఈ నంబర్స్ని మనం పూర్తిగా గ్రహించడం కూడా కష్టం. సరే, ఇదంతా వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది. కాని ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న. దీనికి మన మోడర్న్ సైన్స్కి ఏమైనా సంబంధం ఉందా? ఈ మూల గ్రంథం ఏం చెప్తోందంటే, సైన్స్ నెమ్మదిగా ఈ విషయాల్ని ధృవీకరించే మార్గంలో ఉందని, కాని దానికి పూర్తిగా ప్రూవ్ చేయడానికి ఇంకా చాలా సమయం పడుతోందని. చివరిగా ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక లోతైన ప్రశ్నతో వదిలేస్తుంది. సోలార్ సిస్టమ్స్, గెలాక్సీలు, యూనివర్సులు, మల్టీవర్సులు, వాటిపైన ఉన్న ఈ అనంతమైన చైతన్యవంతమైన సృష్టిలో అసలు మన స్థానమేంటి? దీని గురించి ఆలోచించండి.